ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు అసురీ మతం పైన నడవడం వల్ల చెల్లాచెదురైపోయారు, అంటే అనైక్యత లేకొచ్చారు. ఇప్పుడు ఈశ్వరీయ మతం పైన నడిచినట్లయితే మీరు సుఖధామానికి వెళ్ళిపోతారు. బాబా అంటున్నారు, అసురీ మతం పైన నడిస్తే అనేకత వస్తుంది, ఈశ్వరీయ మతం పైన నడిస్తే ఏకత వస్తుంది, సుఖధామానికి వెళ్తారు. ప్రశ్న: పిల్లలు బాబా పైన ఏ ఆశను పెట్టుకోవచ్చు, ఏ ఆశను పెట్టుకోకూడదు? జవాబు: బాబా ద్వారా పవిత్రంగా అయ్యి మన ఇంటికి మరియు రాజధానికి వెళ్ళాలి అనే ఆశను మీరు పెట్టుకోవచ్చు. అంతేకాని ఫలానా వ్యక్తి అనారోగ్యంగా ఉన్నారు, ఆశీర్వదించండి అనే ఇటువంటి ఆశలను బాబా పైన మీరు పెట్టుకోకూడదు. ఇక్కడ కృపా ఆశీర్వాదాల విషయమే లేదు. పిల్లలైన మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా చేసేందుకే నేను వస్తాను. మీ కర్మలు వికర్మలుగా అవ్వకుండా ఉండేలాగా నేను మీకు అటువంటి కర్మలను నేర్పిస్తాను. బాబా అంటున్నారు, కర్మ అకర్మగా, కర్మ సుకర్మగా ఎలా కావాలి అనేది బాబా వచ్చి నేర్పిస్తారు శ్రీమతం ద్వారా. మీ కర్మలు వికర్మలు కాకుండా ఎలా ఉండాలి అనేది బాబా వచ్చి కర్మల గుహ్య జ్ఞానాన్ని తెలియచేస్తారు. పాట: ఈరోజు కాకపోతే రేపు ఈ మేఘాలు తొలగిపోతాయి. అంటే దుఃఖం యొక్క మేఘాలు తొలగిపోయి సుఖమయమయ యొక్క రోజులు వచ్చేది ఉంది. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలు పాటని విన్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని, మనల్ని తీసుకొని వెళ్లేందుకు బాబా వచ్చారని పిల్లలకు తెలుసు. చూడండి, ఎక్కడైనా సరే అక్కయ్యల్ని, మాతల్ని వాళ్ళ అన్నయ్య పుట్టినింటికి పిలుచుకపోయేకొస్తే ఎంత ఖుషి అవుతుంది, వాళ్ళ నాన్న వస్తే ఇంకెంత ఖుషి అవుతారు. ఆ రోజు అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. అట్లాగే బాబా అంటున్నారు, నేను వచ్చాను మిమ్మల్ని వాపస్ ఇంటికి తీసుకెళ్ళడానికి. ఎప్పుడైతే ఆత్మాభిమానులుగా ఉంటారో అప్పుడే ఈ విషయాలు గుర్తుంటాయి. దేహాభిమానంలో ఉంటే ఈ విషయాలు గుర్తుండవు. బాబా ఒక యాత్రికుడులా ఇక్కడికి వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా ఒక యాత్రికుడిలాగా వచ్చారు, ఇది పిల్లలైన మీకు తెలుసు.
మీరు కూడా యాత్రికుల్లా ఇక్కడికి వచ్చారు. కానీ ఇప్పుడు మీరు మీ ఇంటిని మర్చిపోయారు. ఆ తర్వాత బాబా మళ్ళీ ఇంటిని గుర్తు చేశారు. బాబా రోజూ అర్థం చేస్తూ ఉంటారు. ఎప్పటి వరకైతే సతోప్రధానులుగా కారో అప్పటి వరకు ఇంటికి వెళ్ళడానికి వీలు లేదు. అంతే కదా. సతోప్రధానంగా అయినప్పుడే వాపస్ ఇంటికి వెళ్ళగలుగుతాం. పవిత్ర ధామానికి వెళ్ళాలంటే పవిత్రంగా తప్పకుండా కావాల. బాబా అంటున్నారు. బాబా రోజు అర్థం చేస్తూ ఉంటారు. ఎప్పటి వరకైతే సతోప్రధానంగా కారో అప్పటి వరకు ఇంటికి వెళ్ళలేరు. బాబా నిజమే చెప్తున్నారని పిల్లలకు తెలుసు. బాబా పిల్లలకిచ్చే శ్రీమతం పైన సుపుత్రులైన పిల్లలే నడుస్తారు. కష్టమైతుంది, సుపుత్రులైన వాళ్లే దాన్ని అంగీకరిస్తారు, నడుస్తారు. అందుకే బాబా అంటున్నారు, బాబా శ్రీమతం పైన నడిచే పిల్లలే సుపుత్రులు. ఎలాంటి ఆలోచన లేకుండా నడవాలి, వాళ్లే సుపుత్రులు. బాబా అంటారు, మంచి సలహానిచ్చే తండ్రి ఈ సమయంలో ఇంకెవ్వరూ లేరు. కావుననే అనైక్యత లేకొచ్చేశారు, చెల్లాచెదరైపోయారు, అనేక ధర్మాల ధర్మాల్లోకి కన్వర్ట్ అయిపోయారు. శ్రీమతాన్ని ఇచ్చేది ఒక్క తండ్రి మాత్రమే. వారి మతం పైన కూడా కొందరు పిల్లలు నడవరు. ఇది ఎంత ఆశ్చర్యం! లౌకిక తండ్రి సలహా పైన నడుస్తారు, అది అసురీ మతం. ఇదంతా ఒక డ్రామా. అయినా మీరు అసురీ మతం పైన నడుస్తూ ఇలా తయారయ్యారు. ఇక మీరు ఈశ్వరీయ మతం పైన నడిచినట్లయితే సుఖధామానికి వెళ్ళిపోతారని బాబా అర్థం చేయిస్తున్నారు. అది అనంతమైన వారసత్వం. బాబా రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. కావున పిల్లలు ఎంత హర్షితంగా ఉండాలి. బాబా పిల్లలందరినీ ఇక్కడ కూర్చోబెట్టుకోలేరు కదా, ఇంట్లో కూర్చొని కూడా స్మృతి చేస్తూ ఉండాలి. ఇప్పుడు పాత్ర పూర్తి కావస్తోంది, ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలి. మనుషులు అన్నీ మర్చిపోయారు. ఇతడు తన ఇల్లు వాకిళ్ళనే మర్చిపోయాడు అని అంటూ ఉంటారు కదా. ఇక మీరు మీ ఇంటిని స్మృతి చేయండి, రాజధానిని కూడా స్మృతి చేయండి. పరంధామాన్ని మరియు రాజధానిని, ముక్తి జీవన్ముక్తి ధామాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు ఇక ఈ పాత ప్రపంచం పూర్తి కావస్తోంది. పాత్రలందరిది సమాప్తమయ్యేదుంది. మనమంతా వాపస్ ఇంటికి వెళ్ళాలి. మీరు ఈ విషయాన్ని మర్చిపోయారా? బాబా గుర్తు చేపిస్తా అన్నారు. పిల్లలారా, మీరు ఈ విషయాన్ని మర్చిపోయారా? ఇంటికెళ్ళే సమయం ఆసన్నమైందనే విషయాన్ని అంటున్నారు. బాబా డ్రామానుసారంగా మా పాత్ర ఈ విధంగా ఉంది, మేము మా ఇల్లు వాకిళ్ళను మర్చిపోయి పూర్తిగా భ్రమిస్తున్నాము అని మీరు అంటారు.
భారతవాసులే తమ శ్రేష్ఠ ధర్మాన్ని కర్మాన్ని మర్చిపోయి దైవీ భ్రష్టులుగా, దైవీ ధర్మ భ్రష్టులుగా, కర్మ భ్రష్టులుగా అయిపోయారు. మీ ధర్మం కర్మ ఇది అని ఇప్పుడు బాబా స్పష్టం చేయిస్తున్నారు. అక్కడ మీరు చేసిన కర్మలన్నీ అకర్మలుగా అయిపోతాయి. సత్యుగంలో ఆత్మాభిమాని స్థితిలో ఉండి చేస్తాం కాబట్టి అకర్మగా కర్మ ఫలం అనేది కర్మ ప్ర ఫల ప్రభావం ఆత్మపైన పడదు. ప్రభావానికి వశం కాం, ఆకర్షితం కాం. అందుకే బాబా అంటున్నారు కర్మలు అకర్మలుగా ఉంటాయి. రావణ రాజ్యంలో కర్మలు వికర్మలుగా అవుతాయి. ఇప్పుడు మిమ్మల్ని ధర్మశ్రేష్ఠులుగా కర్మశ్రేష్ఠులుగా చేసేందుకు బాబా వచ్చారు. కావున ఇప్పుడు శ్రీమతం పైన శ్రేష్ఠ కర్మలను చేయాలి కదా. భ్రష్ట కర్మలు చేసి ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అది ఈశ్వరీయ పిల్లల పని కాదు. మీకు లభించే ఆజ్ఞల పైన మీరు నడవాలి. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. భోజనం కూడా శుద్ధమైనదే తినాలి. ఏ దారి దొరక్కపోతే బాబాను సలహా అడగండి. ఇబ్బంది అయింది, ఎక్కడో వెళ్ళారు, మూడు నా ఒక రోజుకనే వెళ్ళారు, మూడు నాలుగు రోజులైంది, అప్పుడు బాబాను సలహాను అడగండి ఏది దొరక్కపోతే. ఉద్యోగ వ్యవహారాల్లో ఎక్కడన్నా ఎంతో కొంత తీసుకోవాల్సి వస్తుందని కూడా బాబాకు తెలుసు. యోగ బలము ద్వారా మీరు రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తున్నారు. మరి భోజనాన్ని శుద్ధంగా చేసుకోవడం మీకు పెద్ద విషయమా? బాబా ఎంత పెద్ద టాస్క్ చెప్పినారు ఈరోజు. ఉద్యోగం అయితే చేయాల్సిందే. బాబా పిల్లలుగా అయ్యారంటే అన్నింటినీ వదిలి ఇక్కడొచ్చి కూర్చోవడం కాదు. ఎంతమంది పిల్లలున్నారు, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఉంటే ఉండేది వీలవ్వదు కదా. అందరూ మీ మీ గృహస్థ వ్యవహారంలోనే ఉండాలి. నేను ఒక ఆత్మను. ఇప్పుడు బాబా మనకు మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చారు. ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ మనం రాజధానిలోకి వస్తాం అని అర్థం చేసుకోవాలి. ఇది రావణ్ణి చీచీ పరాయి రాజ్యం. డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు పూర్తిగా పతితులుగా అయిపోయారు. ఇప్పుడు నేను మిమ్మల్ని తిరిగి మేల్కొల్పేందుకు వచ్చాను. కావున ఇక శ్రీమతం పైన నడవండి. మీరు ఎంతగా శ్రీమతం పైన నడుస్తారో అంతగా శ్రేష్టంగా అవుతారు. స్వర్గానికి యజమానులుగా తయారు చేసే ఆ తండ్రినే మేము మర్చిపోయామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు బాబా మనల్ని పరివర్తన చేసేందుకు వచ్చారు కాబట్టి పూర్తిగా మారాలి కదా, మారడానికే కదా. కాకపోతే యథాశక్తి వాళ్ళ వాళ్ళ శక్తానుసారంగా పరివర్తన అవుతూ ఉంటారు. మీకెంతో సంతోషం ఉండాలి. బేహద్దు తండ్రి మీకు లభించారు. ఆత్మలు పరస్పరం మాట్లాడుకున్నట్లుగా ఆ తండ్రి కూడా వచ్చి సాధారణంగా పిల్లలతో మాట్లాడతారు. వారు కూడా ఒక ఆత్మనే.
వారు పరమాత్మ, వారికి కూడా పాత్ర ఉంది. ఆత్మలైన మీరు పాత్రధారులు. ఉన్నతోన్నతమైన పాత్రల నుండి కిందికి దిగుతూ దిగుతూ నీచాతి నీచమైన పాత్రలు కూడా ఉన్నాయి. కిందికి దిగుతా వచ్చారు. భక్తి మార్గంలో ఈశ్వరుడే సర్వస్వమని మనుషులు గాయనం చేస్తూ ఉంటారు. రోగులను ఆరోగ్యవంతంగా చేసే పాత్ర నాకు లేదు. పవిత్రంగా అయ్యేందుకు దారిని చూపించే పాత్ర నాకుంది. పవిత్రంగా అయితేనే మీరు ఇంటికి కూడా వెళ్ళగలుగుతారు. అలాగే రాజధానిలేకి కూడా వెళ్ళగలుగుతారు. నాపై ఇంకే ఆశ పెట్టుకోకండి. ఫలానా వ్యక్తి అనారోగ్యంగా ఉన్నారు, ఆశీర్వదించండి అని అడగకండి. ఆశీర్వాదము, కృప మొదలైన విషయాలు నా వద్ద లేవు. వాటి కోసం మీరు సాధు సన్యాసుల దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ కేవలం చదువు నేర్చుకోవాలి, చదువు పైన ధారణ చేయాలి, యోగం చేయాలి, అంతేగాని ఇక్కడ ఆశీర్వాదము కృప విషయం లేదు. బాబా ఏమంటున్నారు చూడండి, ఆశీర్వాదము కృప కావాలంటే సాధు సన్యాసుల దగ్గరికి వెళ్ళండి. హే పతిత పావన రాండి, వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యండి, పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని మీరు నన్ను పిలిచారు. మనం పిలిచాము పతిత పావన రాండి అని. బాబా వచ్చారు మనల్ని వాపస్ తీసుకెళ్ళడానికి. నేను మిమ్మల్ని విషయసాగరం నుండి బయటికి తీసి తీరాన్ని చేరుస్తున్నాను. మరి మీరు మళ్ళీ ఈ విషయసాగరంలో ఎందుకు చిక్కుకున్నారు అని బాబా ప్రశ్నిస్తున్నారు. భక్తి మార్గం వల్ల మీరు ఈ పరిస్థితికి చేరుకున్నారు. జ్ఞానము, భక్తి మీ కొరకే ఉన్నాయి. సన్యాసులు కూడా జ్ఞానము, భక్తి మరియు వైరాగ్యం అంటారు. కానీ దాని అర్థమేమిటో వారికి తెలియదు. జ్ఞానం తర్వాత భక్తి, ఆ తర్వాత వైరాగ్యం అని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మరి బేహద్దు వైరాగ్యాన్ని నేర్పించేవారు కూడా కావాలి కదా. ఇది ఇప్పుడు ఇక శ్మశాన వాటిక అని, దీని తర్వాత మళ్ళీ దేవతల రాజ్యం తయారవుతుందని, అక్కడ కర్మలన్నీ అకర్మలుగా ఉంటాయని బాబా అర్థం చేయించారు. ఇంకెప్పుడూ కర్మలు వికర్మలుగా కావు. బాబా మీకు అలాంటి శ్రేష్ఠ కర్మని నేర్పిస్తున్నారు. మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. పతితుల అన్నాన్ని మీరు భుజించకండి, వికారాల్లేకి వెళ్ళకండి. ఈ విషయంపైనే అబలలపైన అత్యాచారాలు జరుగుతాయి. మాయ విఘ్నాలు ఎలా వస్తాయో మీరు చూస్తూ ఉంటారు. ఇవన్నీ గుప్తంగా ఉంటాయి. దేవతలు మరియు అసురుల యుద్ధం జరిగిందని అంటారు. అలాగే పాండవులు మరియు కౌరవుల యుద్ధం కూడా జరిగిందని అంటారు. వాస్తవానికి ఈ రెండు యుద్ధాలు ఒకటే.
భవిష్య ఇరవై ఒక్క జన్మల కోసం నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. ఇది మృత్యులోకం. మనుష్యులు సత్యనారాయణ కథని వింటూ వచ్చారు, కానీ దానివల్ల లాభమేముంది? అనేక కథలు వినేదాని కారణంగా సత్యనారాయణులుగా కాలేము కదా. అలాంటి శ్రేష్ఠ కర్మలు నేర్చుకుంటే, అలాంటి శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రిని స్మృతి చేస్తే సత్యనారాయణులుగా అవుతాం. గుణాలు కావాలి కదా. కథ వింటే లాభం లేదు, కానీ దానివల్ల లాభమేమీ లేదు. ఇప్పుడు మీరు సత్యమైన గీతను వినిపిస్తారు, మీరు సత్యమైన రామాయణాన్ని కూడా వినిపిస్తారు. ఉషా దీది సత్యమైన రామాయణం, రాముడెవరు, లక్ష్మణుడెవరు, సీత ఎవరు, రావణుడెవరు, ఇవన్నీ విషయాలు ఎవరు, లక్ష్మణ్ రేఖ అంటే ఏమి, అన్ని విషయాలు ఎన్నో రహస్యాలు తెలియచేస్తున్నారు. ఇది ఒక రాముడు ఒక సీత విషయం కాదు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా ఒక లంకలాగా ఉంది. మాయా రాజ్యం ఉంది కదా, నలువైపులా నీళ్లున్నాయి, మధ్యలో భూమి ఉంది కాబట్టి లంక అయిపోయింది. ఇది ఒక అనంతమైన లంక. ఇందులో రావణ్ణి రాజ్యం ఉంది. బాబా ఒక్కరే అందరికీ ప్రియుడు, మిగిలిన వాళ్ళందరూ ప్రేయసీలే. ఇప్పుడు బాబా మిమ్మల్ని రావణ రాజ్యం నుంచి విముక్తులను చేస్తున్నారు. ఇది ఒక శోకవాటిక. సత్యుగాన్ని అశోకవాటిక అని అంటారు. అక్కడ ఏ విధమైన శోకము, దుఃఖము, బాధ, చింత ఏవి ఉండవు, రోగాలు. ఈ సమయంలో అంతా శోకమే. ఇక్కడ ఒక్కరు కూడా అశోకులుగా లేరు. పేరేమన్నా ఉండొచ్చు అశోక్ అని, కానీ శోకం లేకుండా ఉండరు. శోకం అంటే దుఃఖం. అశోక హోటల్ అని పేరు పెట్టుకుంటారు. ఈ సమయంలో ఈ ప్రపంచమంతా ఒక బేహద్ హోటల్ వంటిదే. ఇది శోకమైన హోటల్, శోకంగా ఉండే హోటల్. మనుషుల ఆహార పానీయాలు జంతువుల వలె ఉన్నాయి. ఏమంటున్నారు బాబా? మనుషుల ఆహార పానీయాలు జంతువుల వలె ఉన్నాయి. బాబా మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారో చూడండి. సత్యుగమే సత్యమైన అశోక వాటిక. అక్కడ శోకం అనే మాట లేదు సత్యుగంలో. ఎక్కడ చూసినా సుఖమే సుఖం ఉంటుంది, అనంతమైన సుఖం. హద్దులోని విషయాలకు మరియు బేహద్దు విషయాలకు గల తేడాని బాబాయే అర్థం చేయిస్తున్నారు. బాబా మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు ఎంతో సంతోషం ఉండాలి. బాబా ఎంత సంతోషంగా ఉండాలని చెప్తున్నారో అంత సంతోషం మనకుంటే చాలు. కానీ ఆ స్మృతి ఉండదు కదా, అందుకనే సంతోషం ఉండదు. అందరికీ దారిని చూపించడం మరియు అందులకు చేతికర్రగా అవ్వడమే మీ పని. చిత్రాలు కూడా మీ వద్ద ఉన్నాయి. స్కూల్లో ఇది ఫలానా దేశం అని చిత్రాలపైన అర్థం చేయిస్తారు కదా. ప్రపంచ పటము, చరిత్ర భూగోళాల పటము, ఆంధ్రప్రదేశ్ పటము, ఇండియా పటము చూపించి ఫలానా ఫలానా రాష్ట్రం ఇక్కడ ఉంది, దాని క్యాపిటల్ సిటీ ఇది అని చూపిస్తారు కదా.
అది బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, చిత్రాలపైన అర్థం చేయిస్తారు. మీరొక ఆత్మ, శరీరం కాదు. మీరు చిత్రాలపైన అర్థం చేయిస్తారు. ఆత్మలు పరస్పరం సోదరులు. ఎంత సహజమైన విషయాన్ని బాబా వినిపిస్తారు. మనందరం సోదరులమని అంటారు, బయట కూడా అంటారు. హిందూ, ముస్లిం, సిక్కు, ఈసాయి బాయి బాయి అని అంటారు. కానీ ఒకరికొకరు కొట్లాడుకుంటూ ఉంటారు. అంటారేమో అంటారు అన్నదమ్ములని, కానీ అన్నదమ్ముల యొక్క ఒక అమ్మా నాన్నకు పుట్టినటువంటి అన్నదమ్ములే ఐకమత్యంగా శాంతి సుఖంగా లేరు. అట్లాంటి రాజ్యం వచ్చేసింది. వాస్తవానికి మీ ఆత్మలైన మీరందరూ సోదరులు అని బాబా అంటున్నారు. మీరు భగవంతుణ్ణి తండ్రి అంటారు కదా, కావున ఎప్పుడూ పరస్పరం కొట్లాడుకోకూడదు. శరీరధారులుగా ఉన్నారు కాబట్టి సోదరి సోదరులుగా అవుతారు. శివబాబా పిల్లలైన మనందరం సోదరులం, ఆత్మరూపంలో సోదరులే కదా. ప్రజాపిత బ్రహ్మ పిల్లలుగా మనం సోదరి సోదరులవుతాం. మనము తాత నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. కావున అందరూ తాతనే గుర్తు చేసుకుంటారు. నా సంతానమైన ఈ బ్రహ్మను కూడా నేను నావాడిగా చేసుకున్నాను. అంతే కదా. మొట్టమొదట బ్రహ్మలో శివబాబా ప్రవేశం చేసి బ్రహ్మని తనవారిగా చేసుకొని బ్రహ్మ ద్వారా మనల్ని అందరినీ దత్తు తీసుకున్నారు. అందుకే బ్రహ్మది చాలా గొప్ప పాత్ర. దానికే బాబా అంటున్నారు, బ్రహ్మని కూడా నేను నావాడిగా చేసుకున్నాను. నేను ఇతడి శరీరంలోకి ప్రవేశించాను. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడే అర్థం చేసుకుంటారు. పిల్లలు, ఇప్పుడు కొత్త దైవీ ప్రవృత్తి మార్గ స్థాపన జరుగుతోంది. బీకేలైన మీరంతా శివబాబా మతం పైన నడుస్తారు. బ్రహ్మ కూడా వారి సలహాపైనే నడుస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయండి మరియు సర్వ సంబంధాలను తేలికగా చేసుకుంటూ ఉండండి. ఎనిమిది గంటలు మీరు స్మృతిలో ఉండాలి. మిగిలిన పదహారు గంటలు మీరు విశ్రాంతి తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, ఏం కావాలంటే అది చేసుకోండి. పదహారు గంటలు బాబా మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. నేను బాబా సంతానాన్ని అన్న విషయాన్ని మర్చిపోకండి. అలాగని ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉండిపోకూడదు. గృహస్థ వ్యవహారంలో పిల్ల పాపలతోనే ఉండాలి. రీఫ్రెష్ అయ్యేందుకే బాబా వద్దకు వస్తారు. మధుబనపు సాక్షాత్కారాన్ని పొందేందుకే మధుర మరియు బృందావనానికి వెళ్తారు. అక్కడ చిన్న మోడల్ రూపంలో ఆ దృశ్యాలను తయారు చేసి ఉంచారు. కానీ ఇక్కడ ఈ బేహద్ విషయాన్ని అర్థం చేసుకోవాలి. శివబాబా బ్రహ్మ ద్వారా కొత్త సృష్టిని రచిస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మ సంతానమైన మనము బీకేలం.
కావున మన వద్ద వికారాలనేవి ఉండడానికి వీల్లేదు. సన్యాసులకు శిష్యులుగా అవుతారు. సన్యాసులు వస్త్రాలను సన్యాసుల వస్త్రాలను ధరించినట్లయితే కాషాయ వస్త్రాలు, వారి పేర్లను కూడా మార్చుతారు. లౌకిక పేర్లు ఉండవు, వేరే పేర్లు అలౌకికంగా మార్చుతారు. ఇక్కడ కూడా మీరు బాబా పిల్లలుగా అయిన తర్వాత సందేశీ పుత్రికల ద్వారా బాబా మీకు కొత్త పేర్లను పెట్టారు. ఇట్లా ప్రకాష్మణి దాది పేరు రమ, చంద్రమణి దాది పేరు మోతి, ఆ విధంగా గుల్జార్ దాది పేరు గోపిక, గోపి శోభ, తర్వాత మన్మోహిని దీది పేరు గోపి. ఆ విధంగా రకరకాలుగా పేర్లను మార్చేస్తున్నారు బాబా. కొత్త పేర్లను పెట్టారు కదా. బట్టీలో ఎంతమంది ఉండేవారు? ఈ బట్టీ గురించి ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో ఏ ఏ విషయాలను రాసేశారు, మళ్ళీ అదే విధంగా జరుగుతుంది. ఇప్పుడు మీ బుద్ధిలో సృష్టి చక్రం తిరుగుతోంది. బాబా కూడా స్వదర్శన చక్రధారినే కదా. బాబాకు సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. బాబాకు తన శరీరం లేదు, మీకు స్థూల శరీరం ఉంది. అతడు పరమాత్మ, ఆత్మయే స్వదర్శన చక్రధారి కదా. ఇప్పుడు ఆత్మకు ఈ అలంకారాల్ని ఎలా ఇవ్వాలి? ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఇవెంత సూక్ష్మమైన విషయాలు. వాస్తవానికి నేను స్వదర్శన చక్రధారిని అని బాబా అంటారు. ఆత్మలో మొత్తం సృష్టి చక్రం యొక్క జ్ఞానం ఉంది. బాబా కూడా పరంధామంలో ఉంటారు, మనము కూడా అక్కడే ఉంటిమి. పిల్లలు, నేను కూడా స్వదర్శన చక్రధారినేనని బాబా తన పరిచయాన్ని ఇస్తారు. పతిత పావనుడైనా నేను మీ వద్దకొచ్చాను. పతితుల నుండి పావనులుగా తయారు చేయమని, ముక్తులను చెయ్యమని నన్ను మీరు పిలిచారు. అతడికి శరీరం లేదు, నాకు శరీరం లేదు. అజన్ముడు, అతడు జన్మ తీసుకుంటాడు కానీ దివ్యంగా తీసుకుంటారు. శివ జయంతి లేదా శివరాత్రిని జరుపుకుంటారు. ఈ రాత్రి ఎప్పుడైతే పూర్తి అవుతుందో అప్పుడే నేను వస్తాను. నేను పగలుగా చేసేందుకు వస్తాను. పగలులో ఇరవై ఒక్క జన్మలు తీసుకుంటారు, రాత్రిలో అరవై మూడు జన్మలు తీసుకుంటారు. ఆత్మనే భిన్న భిన్న జన్మలను తీసుకుంటుంది. ఆత్మ ఇప్పుడు పగలు నుండి రాత్రిలేకొచ్చింది, మళ్ళీ పగల్లేకి వెళ్ళాలి. పగలంటే జ్ఞానం యొక్క పగలు సత్యత్రేతాయుగాలు, రాత్రి అంటే ద్వాపర కలియుగాలు. అదే బాబా అంటున్నారు. మళ్ళీ పగల్లేకి వెళ్ళాలి. మిమ్మల్ని స్వదర్శన చక్రధారుడిగా బాబా తయారు చేశారు. స్వదర్శన చక్రాన్ని సదా తిప్పుతూ ఉండాలి కదా, చేశారు బాబా ఏమో. అలాగే ఇతరులని కూడా మీరు ఆ విధంగా తయారు చేయండి. ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకున్నారో చక్రాన్ని గురించి బాబా అర్థం చేయించారు. ఇంతకు ముందు మీలో ఈ జ్ఞానం ఉండేదా? పూర్తిగా అజ్ఞానులుగా ఉండేవారు. బాబా ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. బాబా స్వదర్శన చక్రధారి, వారిని జ్ఞానసాగర్లు అని కూడా అంటారు.
వారు సత్యమైన వారు, చైతన్యమైన వారు, సచ్చిదానంద స్వరూపులు అంటారు కదా. పిల్లలైన మీకు వారు వారసత్వాన్ని ఇస్తున్నారు. పిల్లలారా, పరస్పరం పోట్లాడుకోకండి, ఉప్పు నీళ్లుగా కాకండి. మీరు సదా హర్షితులుగా ఉండాలి. అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వాలి. బాబానే అందరూ మర్చిపోయారు, ఇక నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. నిరాకార ఆత్మలను ఉద్దేశించి నిరాకార శివుడైన భగవంతుడు తెలియచేస్తున్నారు. వాస్తవానికి మీరు కూడా నిరాకారులే, కానీ మీరు సాకారంగా ఈ శరీరాన్ని తీసుకున్నారు. సాకారిగా అవుతాం మనం. సాకారిగా అవ్వకుండా ఆత్మ ఏమీ చేయలేదు. శరీరం లేకుంటే ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది? ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే శరీరంలో ఏ చలనము ఉండదు. ఆత్మ వెంటనే వెళ్ళిపోయి ఇంకొక శరీరంలో తన పాత్రను అభినయిస్తూ ఉంటుంది. ఈ విషయాలను బాగా అర్థం చేసుకోవాలి. ఆత్మిక జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకుంటేనే ఆత్మాభిమానిగా కాగలుగుతాం, లేకుంటే దేహభ్రాంతిలోనే ఉంటాం. పర్సెంటేజ్ కదా. లోపల బాబా ఎట్లా చెప్తున్నారు చూడండి, నింపుకుంటా పోండి దాన్ని, ఆత్మజ్ఞానాన్ని లోపల ధారణ చెయ్యండి. ఆత్మలైన మనము బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటాం. బాబా నుండి సత్యుగం యొక్క వారసత్వం లభిస్తుంది. తప్పకుండా బాబాయే భారతదేశానికి వారసత్వాన్ని ఇస్తారు. బాబా ఎప్పుడు వారసత్వాన్ని ఇచ్చారు ఎవ్వరికీ తెలియదు ఇది. మళ్ళీ అది ఏమైంది <laughs> మనుషులు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు బాబా అన్నీ అర్థం చేయిస్తారని పోగొట్టుకున్నాం కదా. బాబా ఎంత ఆస్తి ఇచ్చారు, బంగారు ఇటుకలతో మెహల్స్ అంటే ఎన్ని ఇచ్చారు, కానీ అన్నీ పోగొట్టుకున్నాం, దివాలా అయిపోయినాం, దేహభ్రాంతి లేకొచ్చి వికారాలకు వశమై. ఇప్పుడు నేను మళ్ళీ వచ్చాను, మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేశాను. మీరే ఎనభై నాలుగు జన్మలు అనుభవించారు. బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. పిల్లలారా, నన్ను స్మృతి చెయ్యండి మరియు మధురంగా తయారవ్వండి. మీ లక్ష్యం మీ ముందుంది. బాబా వకీళ్లకు వకీలు. బాబా అన్ని గొడవల నుండి విడిపించేస్తారు. బాబా విడిపించేస్తే చాలు. పిల్లలైనా మీకు ఎంతో ఆంతరంగికమైన సంతోషం ఉండాలి. మనం బాబా పిల్లలుగా తయారయ్యాం. మనకు వారసత్వాన్ని ఇచ్చేందుకు బాబా మనల్ని దత్తు తీసుకున్నారు. వారసత్వాన్ని తీసుకునేందుకే మీరు ఇక్కడికి వస్తారు. పిల్లా పాపల్ని చూసుకుంటూ బుద్ధి బాబా వైపు మరియు రాజధాని వైపు ఉండాలి. సంసారంలో ఉండాలి, దాన్ని వదిలిపెట్టకూడదు. బుద్ధి బాబా వైపు, రాజధాని వైపు ఉండాలి. ఈ చదువు ఎంత సహజమైనది! మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేసే తండ్రిని మీరు మర్చిపోతారా?
మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించండి. బాబా ఈ జ్ఞానాన్ని సంగమయుగంలోనే ఇస్తారు. ఎందుకంటే సంగమయుగంలోనే మీరు పతితుల నుండి పావనులుగా తయారవ్వాలి. ఇదే పరివర్తనా యుగం, ఇదే కళ్యాణకారి సంగమయుగం. అచ్చా, మధురాతి మధురమైన బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణ్లారా, బాబా ఏమో చెప్తున్నారు. ఇది దేవతల కన్నా ఉన్నతమైన కులం. మీరు భారతదేశానికి చాలా ఉన్నతమైన సేవను చేస్తారు. ఇప్పుడు మీరు మళ్ళీ పూజ్యులుగా అవుతారు. బాబా వచ్చి పూజారీలను పూజ్యులుగా, గవ సమానమైన వారిని వజ్రతుల్యంగా తయారు చేస్తున్నారు. ఇటువంటి ఆత్మిక పిల్లలకు మాత్పిత బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు good morning, good morning Baba, good morning. रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते, thank you బాబా. సారాంశం, శ్రీమతం పైన ఇప్పుడు ప్రతి కర్మను శ్రేష్టంగా చేయాలి, చేసుకోవాలి. శ్రీమతం పైన నడిస్తే మన కర్మ శ్రేష్టంగా అవుతుంది. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. బాబా ఇచ్చే డైరెక్షన్ పైనే నడవాలి. సెకండ్ పాయింట్, ఎల్లప్పుడూ హర్షితంగా ఉండేందుకు స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఎప్పుడూ ఉప్పు నీళ్లులాగా అవ్వకూడదు. అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వాలి. చాలా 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 మధురంగా తయారవ్వాలి. వరదానం, గౌరవాన్ని అడిగేందుకు బదులుగా అందరికీ గౌరవాన్నిచ్చే సదా నిష్కామ యోగిగా కండి. అడిగితే లభించదు, ఇస్తే లభిస్తుంది. మీకు ఎవరైనా గౌరవాన్ని ఇచ్చినా, మీరు అనే దానిని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వారిని మీరు మధురమైన సోదరులుగా, మధురమైన సోదరీమణులుగా భావిస్తూ సదా స్వమానంలో ఉంటూ స్నేహ దృష్టితో, స్నేహ వృత్తితో ఆత్మికమైన గౌరవాన్నిస్తూ ముందుకెళ్ళండి. వీరు గౌరవంనిస్తే నేను గౌరవమిస్తాను అనేది కూడా రాయల్ బికారీతనమే, వేడుకోవడమే. ఇందులో నిష్కామ యోగులుగా కండి. ఆత్మిక స్నేహం యొక్క వర్షం ద్వారా శత్రువుని కూడా మిత్రువుగా చేసేసుకోండి. మీ పైకి ఎవరైనా రాయి విసిరినా మీరు వారికి రత్నాలనే ఇవ్వండి. ఎందుకంటే మీరు రత్నాకరుడైన బాబాకు పిల్లలు. స్లోగన్, విశ్వ నవనిర్మాణం చేసేందుకు నిమిత్తం మరియు నిర్మాణం అన్న ఈ రెండు పదాలను గుర్తుంచుకోండి. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయాలంటే నిమిత్తతను ఉండాలి, నిర్మాణము ఉండాలి. అవ్యక్త ప్రేరణ, సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి.
సేవలో సఫలతకు ముఖ్య సాధనం త్యాగము మరియు తపస్సు. ఇటువంటి త్యాగులు మరియు తపస్సులు అనగా సదా బాబా యొక్క లగన్లో లవలీనమై ప్రేమ సాగరంలో మునిగిపోయి జ్ఞానము, ఆనందము, సుఖము, శాంతి యొక్క సాగరంలో మునిగిపోయి ఉన్న వారినే తపస్వి అంటారు. బాబా ప్రేమలో మునిగిపోయిన వారిని, ఆత్మ యొక్క గుణాలలో మునిగిపోయిన వారినే తపస్వి అంటారు. ఇటువంటి త్యాగము తపస్సు కలవారినే సత్యమైన సేవాదారి అంటారు. ఇప్పుడు సేవ ఉంది కానీ త్యాగము తపస్సు లేదు. ఒకప్పుడు త్యాగము తపస్సు ద్వారానే సేవ అనేది జరిగింది. ఎందుకే బాబా త్యాగం, తపస్య, సేవ మూడు సమానంగా ఉండాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.